నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతం. ఒడిశాలోని భువనేశ్వర్కి చెందిన అలకా దాస్ గారి అనుభవం ఇది. నేను భువనేశ్వర్లోని ఒక ప్రసిద్ధ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. నా కార్యాలయంలో బాహ్య వనరుల నుండి చాలా సమస్యలను ఎదుర్కొంటున్నాను. నా ప్రమోషన్ కూడా ఆగిపోయింది. ఈ సమస్యలను పరిష్కరించడం మానవీయంగా అసాధ్యం. నా భర్త సుదూర ప్రాంతంలో పనిచేస్తున్నారు. నేను ఒంటరిగా దీని భారాన్ని తట్టుకోలేక చిరాకు పడుతూనే ఉన్నాను. నన్ను అభద్రతా భావం చుట్టుముట్టింది. నేను సత్యలోకంలో సహస్రనామ హోమంలో పాల్గొని నాకు రక్షణ కల్పించమని శ్రీ పరంజ్యోతి భగవతి భగవానులను ప్రార్థించాను. హోమం తర్వాత వెంటనే ఒక అద్భుతం జరిగింది. నా కార్యాలయంలో పరిస్థితి మారిపోయి సమస్యలు అకస్మాత్తుగా పరిష్కారమయ్యాయి. ఆ బాహ్య వనరుల నుండి ఎటువంటి ప్రభావం లేదు. అద్భుతంగా అధికారులు నాకు పదోన్నతి ఇచ్చారు. మన రక్షాప్రదాత శ్రీ పరంజ్యోతి భగవతి భగవానులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.